కన్నడ బ్యూటీ రష్మిక మందన్న పుష్ప మూవీతో పాన్ ఇండియా హీరోయిన్ గా ఇమేజ్ ని సొంతం చేసుకుంది. ఈ శాండల్వుడ్ సుందరికి టాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్, బాలీవుడ్ల నుంచి అవకాశాలు వెల్లువెత్తుతున్నాయి. హైయెస్ట్ రీచ్, హైయెస్ట్ రెమ్యునరేషన్ ఉన్న టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ చిత్రాలకి ప్రాధాన్యతనిస్తోంది రష్మిక. దాంతో మాతృభూమిని, మాతృభాషని నిర్లక్ష్యం చేస్తూ కన్నడ చిత్రాల్ని చిన్నచూపు చూస్తోందంటూ రష్మికపై ఫైర్ అవుతున్నారు కన్నడ సినీ ప్రముఖులు. అంతేకాదు, ఆమెపై బ్యాన్ విధించాలనే డిమాండ్ మొదలైంది. ఆమె నటించిన ఇతర భాషా చిత్రాలను కర్ణాటక రాష్ట్రంలో విడుదల చేయనివ్వరాదని, కన్నడ చిత్రాల్లో ఇక మీదట ఆమెని తీసుకురాదని డిమాండ్ చేస్తున్నారు. అంతకంతకు ఈ వివాదం ముదరటంతో ఇంకా ఆలస్యం చేస్తే తీవ్ర నష్టాల పాలు కావాల్సి వస్తుందని గ్రహించి ఎట్టకేలకు స్పందించింది రష్మిక. నేను నా మాతృభాషని వదిలి ఎక్కడికి వెళ్లటం లేదు. కాంతార చిత్రం ఘన విజయం సాధించినందుకు ఆ మూవీ టీం అందరికీ అభినందనలు తెలుపుతూ సందేశం కూడా పంపించాను. కన్నడ సినిమాలపై నాకు కృతజ్ఞత, గౌరవం ఉన్నాయి. సరైన ఆఫరొస్తే ఖచ్చితంగా కన్నడ సినిమాలో నటిస్తాను అని స్పష్టతనిచ్చింది రష్మిక మందన్న. ప్రస్తుతం పాన్ ఇండియా మూవీ పుష్ప టూలో నటిస్తోంది రష్మిక. తమిళ, హిందీ భాషల్లోనూ భారీ చిత్రాల్లో నటిస్తోంది. రష్మిక ఇచ్చిన వివరణతో ఆమె పైన వచ్చిన వివాదం ముగుస్తుందేమో చూడాలి మరి.